సో మరి బెట్టింగ్ యాప్స్ మీద మీ ఒపీనియన్?
ఎంతో మంది సూసైడ్ చేసుకుంటారు అన్న. యూత్ కి నా కొడుకులు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఎంతో మంది దొంగ కొడుకులు నిజంగా ప్రమోషన్స్ వాళ్ళు చేసి వాళ్ళు మంచిగా బాగుపడుతుంది తప్పితే ఆ బెట్టింగ్ షాప్స్ ఓపెన్ చేసి మేము ప్రజలు ఎంతో మంది యూత్ ఎంతో మంది చాలా మంది మా సొంత అన్న యూత్ నిజంగా ఆ బెట్టింగ్ షాప్ ని ఎవ్రీ డే ఎవ్రీ డే ఆడకపోతే అదొక ఏందేమో వ్యసనం లాగా మారిపోయింది. మా ఫ్రెండ్ ఒకడు ఒక నైట్ యాభై యాభై వేలు పోగొట్టేసిన, ఓన్లీ ఒక నైట్, ఒక నైట్ లోనే యాభై వేలు ఎగరేసిండు.
నైట్
ఏదో ఏదో బిజినెస్ పెడదామని తెచ్చి ఇక్కడికి యాభై వేలు తెస్తే ఎవరినో అడుక్కొని ఏదో చేసి అప్పో సొప్పో చేసి తెస్తే నైట్ నైట్ ఏదో కొట్టేసి. సో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు ఎంతో మంది, కానీ కొంతమందినే పట్టుకున్నారు. కానీ వీళ్ళు వాళ్ళని ఏం అసలు గవర్నమెంటే ఇచ్చింది కదా, సో గవర్నమెంటే సహకరిస్తుంది కదా దీనికని వాళ్ళు అంటుంది. మళ్ళీ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తుంటారు వాళ్ళే మాకు లీగల్ గా ఇచ్చిండ్రు, అందు గురించి మేము ప్రమోట్ చేస్తున్నాం, మాకు డబ్బులు ఇస్తుండ్రు అని. ఇది అది ఇప్పుడు గేమ్ ఆడినా గిట మనకు డబ్బులు వస్తే, గేమ్ ఆడితే డబ్బులు వస్తాయి అని వీళ్ళు అంటారు, కానీ డబ్బులు రావు. అట్లా వస్తే ఎప్పుడు అందరు బాగుపడుతున్నారు కదా. ఈరోజు బెట్టింగ్ యాప్ ఎంతో మంది ప్రమోట్ చేసి దాన్ని ఎంతో మంది జీవితాల మీద వీళ్ళు చెలగాట మాడుతుండ్రు, ఎంతో మంది సూసైడ్లు చేసుకుంటారు అన్న. మరి దారుణం అన్న. వీళ్ళ అందరినీ పట్టుకొని ఒక్కొక్కరిని జైలు వేయాలన్న నిజంగా చిత్రహింసలు వహిస్తారు. ప్రజలకి ఏం నేర్పుతుండ్రో ఏమన్నా నాకు అర్థం కాదు. పోలీస్ వ్యవస్థ కానీ నిజంగా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి వీళ్ళు.
కంప్లీట్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకున్నారు దీనివల్ల.
చాలా మంది అన్న ఎంతో మంది డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు, ఒక్కొక్కరు కిడ్నీలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు ఎంతో మంది.
దీన్ని నియంత్రించాలంటే ఏం చేయాలంటారు మరి?
నిజంగా అన్నా వీళ్ళని జైల్లో వేయాలి. జైల్లో వేసి ఇటువంటిది ప్రమోట్ చేయొద్దు, మంచిది ప్రమోట్ చేయాలి, మీరు మంచి దానికి ప్రమోట్ చేయాలి. కానీ దీన్ని ప్రమోట్ చేసి మా జీవితాలు పోయి మా జీవితాలతో చెలగాటం ఆడుకొని వీళ్ళు మా ప్రాణాలు కోల్పోతే, కిడ్నీలు అమ్ముకొని ఎన్నెన్నో అమ్ముకొని వీళ్ళు ఎంతో బాధపడుతుండే. ఈడ ఈరోజు ఈ రోజు బయటపడ్డది, ఈ రోజు యాక్షన్ తీసుకుంటారు పోలీస్ వాళ్ళు. ఈ నాని అనే అబ్బాయి ఉన్నాడు, ఆయన వేయడం అని ఇంకా ఎంతో మంది ఉన్నారు. నాని అనే కాదు, ఆ ఒక్క అబ్బాయి అనే కాదు, ఎంతో మంది ప్రమోట్ చేసారు, ఎంతెంతనో ప్రమోట్ చేసిండు. ఏవేవో బీడి సీసాలన్నీ పగలగొట్టి, ఫోన్లు ఐఫోన్లు పగలగొట్టి, చూడండి నాకు డబ్బులు వస్తున్నాయి వస్తున్నాయి మీరు గిట్ట ఆడండి అని, సరే వస్తుందేమని డౌన్లోడ్ చేసి మనం గేమ్ ఆడితే లేదు, ఏం లేదు అక్కడ. ఇటువంటి పరిస్థితిలో ఉన్నాము. వీళ్ళందరినీ ఎవరైతే బెట్టింగ్ ప్రమోషన్స్ చేస్తుండ్రో వాళ్ళందరినీ జైల్లో వేయాలన్నా నిజంగా ఇంకోసారి ఇటువంటి చేయకుండా మంచి ప్రమోషన్ చేయాలి, కానీ ఇటువంటి ప్రమోషన్ చేయకుండా వాళ్ళని పోలీస్ వ్యవస్థ గట్టిగా వార్నింగ్ ఇటు ఇవ్వాలని కోరుకుంటున్నాను.